సమ్మర్లో దేవర మూవీ రావాలి, రాలేదు. కల్కి వచ్చే ఛాన్స్ కూడా కనిపించట్లేదు. ఇక టాలీవుడ్ నుంచి కోలీవుడ్ వరకు పెద్ద హీరోల సందడి ఈ వేసవిలో కనిపించలేదు. కానీ ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేయకుండా సమ్మర్లో అసలైన పండగ తీసుకొస్తున్నారు స్టార్ హీరోలు. ఆల్రెడీ బన్నీ అదే పనిలో ఉన్నాడు. కల్కి నుంచి the Raja Saab వరకు ప్రభాస్ ఇప్పుడు ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు. సమ్మర్ స్పెషల్ గా పెద్ద హీరోల సినిమాలు లేకపోయినా పాటల తూటాలు మాత్రం ప్రతి వారం పేలుతూనే ఉంటాయి. పుష్ప నుంచి కల్కి వరకు ఈ పాటల పండగే.
Pushpa sequel Pushpa two the rule పాటల ప్రోమో పేలింది. మే ఒకటికి సాంగ్ రాబోతోంది. ఇక కల్కి సాంగ్ కూడా లైన్లోకి వస్తోంది. మే సెకండ్ వీక్లో రెబల్ స్టార్ ప్రభాస్ మూవీ కల్కి సాంగ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ ఏడాది సమ్మర్లో దేవరా, పుష్ప టూ, కల్కి వచ్చి ఉండాలి. కానీ అన్ని వాయిదా పడ్డాయి. పుష్ప టూ ఆగస్టు పదిహేనుకి, దేవర అక్టోబర్ పదికి, కల్కి జూలైకి వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తంగా సమ్మర్లో పెద్ద హీరోల సినిమా కళ తగ్గింది. కానీ ఫ్యాన్స్కు మాత్రం పండగ తెచ్చేందుకు హీరోలు మొత్తంగా పాటల తూటాలు వదులుతున్నారు. పుష్ప టూ సాంగ్ మే ఫస్ట్కి రాబోతోంది. మే సెకండ్ వీక్లో కల్కి సాంగ్ రాబోతోంది. భారతీయుడు two songs May first week నుంచే ఒక్కొక్కటిగా రాబోతున్నాయి. దీనికి తోడు గేమ్ చేంజర్ మొదటి పాట, తర్వాత రెండో సాంగ్ మే సెకండ్ వీక్లో రావడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. గోట్ మూవీ సాంగ్స్ సందడి కూడా మొదలైంది. పెద్ద హీరోల సినిమాలు లేకపోయినా కనీసం ఈ వేసవికి పాటల తూటాలు పేలుతున్నాయి. అలా అయినా ఫ్యాన్స్కి కనీసం కిక్ దొరికే ఛాన్స్ ఉంది.